నమస్తే సార్.
నమస్తే గిరిధర్ గారు.
మీరు ఇలా చేస్తారని కల్లో కూడా ఊహించుకోలేదు ఈశ్వర్రెడ్డి గారు. ఇద్దరు పసిబిడ్డలు ఉన్నారు ఆ ఇంట్లో. వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించారా? రేపు వాళ్ళు మళ్ళీ అడవిలోకి వెళ్ళి గన్నులు బాంబులు తీసుకొచ్చి మీ ఊరి మీదనే పడతారు. అప్పుడు వాళ్ళకు మీరు, మీకు వాళ్ళు. ఇది ఆగదు.
అసలు ఏం మాట్లాడుతున్నావు గిరిధర్?
మీకు అగేన్స్ట్గా ఇప్పటివరకు ఏ ఎవిడెన్స్ లేదు. మీకు చెప్పేద్దామని వచ్చాను.
బయలుదేరండి.
రవి, రవి, ఈరోజు ఆఫీస్కి రాలేదేంటి?
నరసింహుల బాబాయ్ చనిపోయాడు.
జరిగింది విన్నాను. ఎలా?
అన్యాయం అండి. ఎలక్షన్లో నిలబడితే చంపేస్తారా?
ఎవరు?
ఎవరా? ఆపోజిట్ పార్టీ వాళ్ళు.
Opposite party.
అందరికీ చెప్తుంటారుగా, మీ అన్నకి చెప్పలేదా? ఇలా చంపుకుంటూ పోతే ఏదో ఒక రోజు మన వాళ్ళని చంపుకోవాల్సి వస్తుందని.
రవి,
వెళ్ళి మీ అన్నకి చెప్పుకోండి.
అన్నయ్య, అన్నయ్య, నీతో మాట్లాడాలి.
ఏంటమ్మా?
ఎందుకిలా చేసావన్నయ్య?
ఊరంతా సరే, నువ్వు కూడా నన్ను తప్పడుతున్నావమ్మా.
ఇందులో తప్పు పట్టడానికి ఏముందన్నయ్యా? నిన్న నా కళ్ళతోనే చూశాను. స్వామి, కారాపు వెనక్కి పద.
జీవితంలో కొన్ని సందర్భాలుంటాయి, మనం నిజం చెప్పినా అబద్ధం అయిపోయే సందర్భాలు. ఆ వచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి అన్నది నీకిప్పుడు చెప్పిన అర్థం కాదు. నిజం నిలకడగా నీకే తెలుస్తుంది.
నువ్వే ఇదంతా చేసినట్టు తేలితే మాత్రం నిన్ను జీవితంలో క్షమించలేనన్నయ్య.
కామ్రేడ్ నరసింహన్న అమరే! కామ్రేడ్ నరసింహన్న అమరే! కామ్రేడ్ నరసింహన్న అమరే!
ఇలా జరుగుతుందని ఊహించలేదు. ఇవాళ నుండి వాళ్ళ కుటుంబ బాధ్యతలన్నీ మన విప్లవ సంఘమే చూసుకుంటుంది.
రవి ఇది వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అందివు.
అన్నా, సరే అన్నా.
ఈ రోజు నుంచి ప్రతి నెల మన తరఫున సహాయం అందుద్దని చెప్పు. నేను చెప్పానని చెప్పు.
అలాగే అన్నా. అన్నా, ఊరు ఊరంతా భయం గుప్పెట్లో ఉందన్నా.
మరి మన నరసింహులన్న ప్రాణత్యాగానికి అర్థమేంటి కామ్రేడ్?
భయపట్టడం వల్ల పనులు జరుగుతాయని వాళ్ళు నమ్మితే వాళ్ళకంటే ఎక్కువ భయపెట్టగలుగుతానని వాడికి తెలియాలి.
లాల్ సలాం కామ్రేడ్! లాల్ సలాం కామ్రేడ్! లాల్ సలాం కామ్రేడ్!
ఎవర్రా మీరు? ఏయ్, ఏంట్రా అది? ఏయ్ ఏయ్ ఎవరురా మీరు? ఏం కావాలి?
సార్, మన పోలీస్ టీం అడవంతా జల్లెడ పడుతున్నారు sir. You don't worry sir.
చూడు ఇన్స్పెక్టర్, సాయంత్రంలో ఈశ్వరయ్య ఇంట్లో ఉండాలా. వాడికి ఏమైనా అయితే మీ డిపార్ట్మెంట్లో ఏ ఒక్కడిని విడిచిపెట్టను నేను. అమ్మా, వాణ్ణి కలవటానికి వచ్చాను నేను. ఇంతలో ఇలా జరిగిపోయింది. నువ్వు ధైర్యంగా ఉండమ్మా.
సార్, ఈ కంప్లైంట్ మేడం సైన్.
ఇదిగో దీని మీద సంతకం పెట్టమ్మా. వెళ్ళండి, ముందెళ్ళి ఆ పని చూడండి.
సార్.
అయ్యా అయ్యా అయ్యా, మన పొలంలో అయ్యా ఈశ్వర్య ఈశ్వర్య శవం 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 అయ్యా.
ఏమైందిరా? చెన్నారెడ్డి, పద పద పదమా.
అమ్మా.
ఇన్స్పెక్టర్, జరగాల్సిన కార్యక్రమం చూడండి.
అలాగే సార్. వీరాస్వామి అటు క్లియర్ చేయి. మీరందరూ జరగండి అమ్మా పక్కకి.
ఊరుకోమ్మా, ఊరుకో. నలుగురికి మంచి చేయాలన్నది మీ అన్నయ్య కల. అలాంటి వాడిని పొట్టన పెట్టుకున్నారు. ఆ కల మధ్యలోనే ఆగిపోకూడదమ్మా. ఇందులో సంతకం పెట్టు.
బాబాయ్,
మీ అన్నయ్య ఆత్మ శాంతించాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదమ్మా.
కానీ బాబాయ్, నేను ఈ పరిస్థితుల్లో.
అమ్మా, పరిస్థితులు చక్కబడాలంటే మనం పవర్లో ఉండాలి. ఇదిగో, నువ్వు పెట్టిన ఒక్క సంతకం చాలామంది జీవితాలు మార్చింది. నువ్వు పెట్టబోయే ఈ సంతకం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది. పెట్టమ్మా, వెళ్ళొస్తాను.
లాల్ సలాం కామ్రేడ్.
లాల్ సలాం.
పినపాక మండలం జెడ్పీటీసీ అభ్యర్థిగా శిరీషారెడ్డి. రవిని పిలిపించు.
లాల్ సలాం కామ్రేడ్.
లాల్ సలాం. ఎంఆర్ఓ శిరీష ఈ ఎలక్షన్ నుంచి తప్పుకోవాలి.
ఏం చేయమంటావు అన్నా?
శిరీషాని ప్రజాకోర్టులో హాజరుపరచాలి. అది నువ్వే చేయాలి.
అన్నా, ఎక్కడికి పోతున్నాం మనం?
సమసమాజ స్థాపన వైపుకు, బలహీనుని బానిసగా మార్చి దోచుకోవాలనుకునే బలవంతుడు గుండెలు చీల్చే వైపుకు, అభయమిచ్చే ఎర్ర జెండా నీడ వైపుకు. రవి, అందుకే ఎలక్షన్ జరగకూడదు. గెలిస్తే మనమే గెలవాలి. డబ్బు, కులం, రాజకీయ కండబలం, సానుభూతి ఓట్లు గాని గెలవకూడదు. ఈశ్వరెడ్డి హత్య జరిగింది కాబట్టి ఈసారి శిరీషకి హై సెక్యూరిటీ ఉంటుంది. జాగ్రత్తగా డీల్ చేయి. ఇక్కడ విప్లవ లక్ష్యాలకే తప్ప ఎమోషన్కి చోట్లేదు రవి. హత్యకి గురైన నరసింహులకు ఇద్దరు పసిబిడ్డలున్నారు. అలాంటి ఎందరో పసిబిడ్డల భవిష్యత్తు కోసం మనం ఇచ్చేసినాం రవి. రవి, సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ సైన్యం స్టాలిన్ కొడుకుని బంధించింది. తమ జనరల్స్ని వదిలిపెడితే గానీ నీ కొడుకును వదిలిపెట్టమని బేరం పెట్టింది. స్టాలిన్ ఏం చేశాడో తెలుసా? దేశం కోసం తన కొడుకుని వదిలేసుకున్నాడు, కానీ జనరల్స్ని వదిలిపెట్టలేదు. అది కమిట్మెంట్ అంటే. అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే వెళ్ళి శిరీషను తీసుకురా. అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే వెళ్ళి శిరీషను తీసుకురా తీసుకురా తీసుకురా.
ఏయ్, ఆగాగు.
రేయ్ సార్, రవి మనోడేరా, వెళ్ళు.
అమ్మా, భోజనం తీసుకురమ్మంటారా?
నాకేమొద్దు.
భోంచేయకపోతే ఆరోగ్యం పాడవుతుంది శిరీష, నువ్వు వెళ్ళి తీసుకురా అమ్మా.
సరే.
రవి, నాకు ఒక మంచి కాఫీ చేసిస్తావా? తలనొప్పిగా ఉంది.
చేసిస్తా కానీ తర్వాత నువ్వు భోంచేయాలి.
మీరేంటి ఇలా?
మంచినీళ్ళ కోసం వస్తున్నాను.
ఓ, లోపలున్నాయి పదండి. ఇదిగోండి మంచినీళ్ళు.
అరే పట్టుకోండి రండి. అరే రండి, లోపలికి వచ్చేద్దాం రండి రా. Okay sir. Madam, madam, Sirisha madam. ఏయ్ ఏయ్ రవి, అరే అదే మేడం ఏరి
సార్ ఏమైంది సార్? సార్ ఏమైంది సార్? సార్ ఓకే సార్ ఏమైంది సార్?
రాయ్ వదండి.
సార్ ఏమైంది సార్? సార్.